మీ అందరికీ స్వర్ణాకర్షణ భైరవ స్వామి వారి యొక్క సంపూర్ణ ఆశీస్సులు. రాజమండ్రి శ్రీ స్వర్ణాకర్షణ కాలభైరవ దేవాలయం మీకు స్వాగతం పలుకుతోంది. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ కాలభైరవాయ నమః. రేపు శుక్రవారం 28వ తారీఖున అష్టమి రోజున మాత్రం మర్చిపోవద్దు. తప్పనిసరిగా మీరు 19 తెల్ల జిల్లేడు పువ్వులతో తయారు చేసినటువంటి మాలను తీసుకుని రండి, స్వామివారికి సమర్పణ చేయండి. అష్టమి రోజున ఈ మాలను సమర్పించడం చేత మనకు తెలియకుండా ఎన్నో దోషాలు తొలగిపోతాయి. నీలము రంగు దారంతో ఈ మాలను తయారు చేసేటప్పుడు స్వామివారి మంత్రం జపం చేస్తూ తయారు చేయండి. మీరు కూడా ఇటువంటి శక్తివంతమైన కంకాలహారతి సేవలో పాల్గొనాలనుకుంటే ఉదయం 7 గంటలకు చేరుకోండి. అష్టమి రోజున మీరే స్వయంగా స్వామివారికి సమర్పణ చేయొచ్చు. ఇది అత్యంత మహోన్నతమైనటువంటి హారతి. ఎన్నో మానసిక శారీరక రుగ్మతల నుంచి మనల్ని గట్టెక్కించేటటువంటి కాలభైరవ కంకాల హారతి. డిసెంబర్ 12, 2025 కాలభైరవ జయంతి సందర్భంగా 5 రోజుల పాటు కాలభైరవ హోమం జరుగుతుంది మన క్షేత్రంలో. ఎవరైనా పాల్గొనవచ్చు ఈ యొక్క 5 హోమాలలో. శుభం.